ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం నాడు కుంభరాశిలో జన్మించిన జాతకుల ఇంట్లో రాత్రి ఏడు గంటల తర్వాత ఈ దేవత తిరుగుతోంది. దాంతో మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ ఏప్రిల్ పదిహేనవ తేదీన కుంభరాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది? వారి యొక్క ఇంట్లో రాత్రి ఏడు గంటల తర్వాత ఏ దేవత తిరుగుతుంది? దాంతో రాబోయే రోజులో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది కనుక చివరి వరకు చూడండి. ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర మూడు పాదాల్లో జన్మించిన జాతకులు కుంభరాశికి చెందినవారు అవుతారు. నిజంగా చెప్పాలి అంటే కుంభరాశి జాతకులు రాబోయే రోజుల్లో నక్కతోక తొక్కినట్లే మీ జీవితం మారబోతుంది. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టైం రానే వచ్చిందండి. మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారు. మీ కన్నీళ్లకు ఇక పునిష్ట పెట్టేయండి, అదృష్టానికి welcome పలకండి. ఇదంతా జరిగేందుకు మూల కారణం ఎవరు అని అంటే మీరు కొలిచే మీ యొక్క నిత్య దైవం. అవునండి, నిజమే. ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం నాడు కుంభరాశి వారి ఇంట్లో రాత్రి ఏడు గంటల తర్వాత ఒక దైవం అంటే మీరు కొలిచే మీ యొక్క దైవం తిరగబోతుంది. దాంతో మీకు జరగబోయేది ఏంటో ఇప్పుడు చూద్దాం. మీకు ఆ యొక్క దేవీ శక్తి వల్ల డబ్బు రాబోతుంది. మీరు లక్ష్మీపుత్రులుగా అవ్వబోతున్నారు. మీ కన్నీళ్లకు పునిష్ట పెట్టినట్లయితే ఆ రోజు నుంచే మీ యొక్క అదృష్టానికి మీరు welcome పట్టినట్లే మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఇదంతా జరిగేందుకు కారణం ఎవరు అని అంటే మీరు నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచేటటువంటి మీ ఇష్టదైవం అండి. అవునండి, ఆ దేవి శక్తి ఎవరు అంటే దుర్గామాత. అవునండి, ఆ దుర్గాదేవియే మీ యొక్క అదృష్టానికి గల కారణం. కాబట్టి ఆ దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా కూడా తక్కువే అని చెప్పాలి. మీరు అస్సలు ఊహించలేరండి, అంతటి మార్పులను మీ లైఫ్లో చూడబోతున్నారు. వెయ్యి రెట్ల శక్తితో ఆ యొక్క దుర్గామాత కుంభరాశి వారికి మహా అఖండ రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ఇదెలా సాధ్యమంటే అంతా కూడా దుర్గమ్మ దయ్యనండి. అయితే ఈ సమయంలో గ్రహాలు కూడా మీకు ఆల్మోస్ట్ మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అమ్మ ఆ విధంగా మీకు ప్రతిదీ కూడా ఏదైతే మీరు కోరుకున్నారో అవన్నీ జరిగేందుకు అమ్మ మీకు చాలా సపోర్ట్ని ఇవ్వబోతున్నారు. అమ్మ అండ మీకు రాబోయే రోజుల్లో ఎంతో ఉండబోతుంది. ఈ టైంలో కుంభరాశి వారికి శుక్రుని సంచారం అనేది కూడా ఒక వరమని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ప్రతి పనిలో కూడా నండి మీకు మీ యొక్క ఇష్టదైవం శుక్రుడు ఇలా ప్రతిదీ మీకు కలిసి రావటం వల్ల మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా నండి సక్సెస్ అనేది మీ వెంటే ఉండబోతుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి.
అదేవిధంగా కుంభరాశి వారు పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, ఎంతో వాల్యుబుల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో విలువగల వస్తువులు అవన్నీ కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. అదేవిధంగా కుంభరాశి వారు మీకు తోడుగా ఆ యొక్క దుర్గాదేవి యొక్క శక్తి ఉందండి. కాబట్టి మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. హెచ్చు తగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి మార్పులు వస్తాయి. బ్యాంక్ అకౌంట్స్ ద్వారా మీరు ఫైనాన్షియల్గా ఎంతో రకంగా మీరు అనుకున్న విధంగా ప్రాఫిట్స్ను ఎక్కువ మొత్తంలో చూస్తారు. ఈ టైంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి కుంభరాశి వారు. ఎందుకనంటే మితిమీరిన కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోకపోవడానికి, మీరు ఎన్నో జాగ్రత్తలు తీసుకోకుండా ఉండడానికి మీరు ఈ విధంగా చేయటం వల్ల రాబోయే రోజులు నష్టపోతారండి. ఎప్పుడైతే మీరు ఒక కోపాన్ని, మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోలేక, జాగ్రత్తలు తీసుకోలేక ఇబ్బందులు పడతారో ఆ విధంగా మీరు ఏదైతే అదే అదే లైఫ్ని మీరు అలానే కంటిన్యూ చేస్తే మాత్రం, అదే కోపాన్ని అలానే కంటిన్యూ చేస్తే రాబోయే రోజుల్లో మీరు చాలా నష్టాన్ని చూస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇది మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం కాబట్టి మీకున్న కోపాన్ని పక్కన పెట్టేయండి. అప్పుడే మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేస్తారు. ఇక ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అంది వస్తుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం కూడా ఉంది. రాబోయే రోజుల్లో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలను మీరు పొందుతూనే ఉంటారు. అలాగే సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగేందుకు అవకాశం కూడా కనబడుతుంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మీరు జీవితంలో హెచ్చుతగ్గులను అనుభవించే అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేందుకు గాను కృషి చేయాల్సిన సమయం అండి. పిల్లలు చదువుపై దృష్టి పెడితే ఖచ్చితంగా సక్సెస్ మీ వెంటే ఉంటుంది. ఇక ప్రేమ సంబంధంలో మంచి మార్పులు కనబడుతున్నాయి. మీ ప్రేమలో వివాహం జరిగే ఛాన్స్ ఉందండి. ఇది మీ యొక్క జాతకాన్ని ఎన్నో రకాలుగా మారుస్తుంది. కుంభరాశి వారు అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి గాను సరైన సమయంగా చెప్పుకోవచ్చు. జీవితంలో కోరుకున్నట్లు మార్చుకోవడం సాధ్యమవుతుంది. అలాగే కుంభరాశి వారికి కెరీర్ ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మీకు కెరీర్ పరంగా ఆ దుర్గాదేవి యొక్క దయ వల్ల గొప్ప గొప్ప ఫలితాలు రాబోతున్నాయి. పైగా కెరీర్ పురోగతికి ఇది చాలా మంచి సమయం అని సూచిస్తున్నారు. శ్రమకు తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప కెరీర్ మార్పులు వస్తూ ఉంటాయి. ఇక అదేవిధంగా సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోండి. ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా విజయం మీ సొంతమే అవుతుంది కుంభరాశి వారు. ఇక ఇప్పుడు కుంభరాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయో చూద్దామండి. ఆర్థికంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. మీ లైఫ్లో అద్భుతమైన మార్పులను మీరు చూడబోతున్నారు. మీ ప్రయత్నాలన్నీ కూడా గొప్ప ఆర్థిక లాభాలను, ఆర్థికపరమైనటువంటి ఎన్నో ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో ఊహించని లాభాలతో పాటుగా పని, వ్యాపారం నుండి ఆశించిన ప్రయోజనాన్ని పొందుతారు. ఇక కుంభరాశి వారి కుటుంబ విషయానికి వస్తే మీకు అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుంది. మీ ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరుస్తుంది. శుభకార్యాలు తరచూ జరుగుతూనే ఉంటాయండి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా తోడుగా అండగా ఉంటూ మీకు మంచి సపోర్ట్ని ఇస్తారు. ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా గడుపుతారు. ఏమైనా కమ్యూనికేషన్లో సమస్యలు పెరగటం వల్ల ఏర్పడిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా అవన్నీ కూడా క్లియర్ అవుతాయండి కుంభరాశి వారు. ఇక మీరు వైవాహిక జీవితంపై విశ్వాసాన్ని పొందుతారు. మీలో కొంత బలహీనమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయండి. కానీ మీ యొక్క వైవాహిక జీవితంలో మార్పులు తరచుగా అనేక రకాల సమస్యలకు దారితీస్తాయి. వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలోనే అవి తగ్గిపోతాయి. ఆ తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఇక అలాగే ఆరోగ్య ఫలితాల పరంగా చూస్తే ఈ యొక్క కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్య విషయం మీరు ఎప్పుడు కూడా అసంతృప్తి అసలు చెందకండి కుంభరాశి వారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఆరోగ్య విషయంలో మీరు ఎప్పుడు కూడా అసంతృప్తి చెందకుండా ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందులకు నెట్టివేస్తుంది. కాబట్టి ఆరోగ్యం పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి, శ్రద్ధ తీసుకోండి. అయినా మీకు ఎప్పుడు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ఆ యొక్క మీరు నిత్యం కొలిచేటటువంటి ఆ యొక్క దుర్గమ్మ మాతను తలుచుకోండి. మీకు తోడుగా ఉంటారు అమ్మవారు. నిత్యం మిమ్మల్ని అమ్మ కంటికి రెప్పలా కాపాడతారు. దాంతో మీరు ప్రతికూల సమయాలు ఏవైతే ఉన్నాయో అటువంటి టైంలో కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు నిత్యం భద్రపరుచుకున్న విధంగా మీ ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మునుపటి కంటే ఆరోగ్యవంతులుగా మారుతారు. ఈ టైంలో మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించినట్లయితే మీకున్న అనారోగ్య సమస్యల నుంచి ఇట్టే బయటపడతారు. సో చూసారు కదా, దుర్గాదేవి తోడుగా అండగా ఉండటం వల్ల కుంభరాశిలో జన్మించిన జాతకులు ఏప్రిల్ పదిహేనవ తేదీ అంటే ఆ రోజు మంగళవారం నాడు కుంభరాశి వారి ఇంట్లో రాత్రి ఏడు గంటల తర్వాత మీ జాతకం ఎలా మారబోతుంది, అమ్మ యొక్క అనుగ్రహంతో రాబోయే రోజుల్లో మీకు డబ్బు ఎలా ఏ రూపంలో రాబోతుంది, మీరు ఏ విధంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, ఎలా వృద్ధిలోకి వస్తారు, అమ్మ మీకు ఏ విధంగా అండగా ఉంటారు, దాంతో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకోబోయే ముందు వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.